అబ్జర్వర్ లేదా పరిశీలకులు ఆకుల కుమార్ గారు, అదేవిధంగా మండల కోఆర్డినేటర్ తమ్ముడు రాకేష్ రెడ్డి గారు, మండల కన్వీనర్ జంగం యాదన్న గారు, అదేవిధంగా బీసీసీఎల్ కన్వీనర్ నియోజకవర్గ కన్వీనర్ రవీందర్, ఎంపీటీసీ ఫోరం అధ్యక్షులు పెద్దలు రవీందర్ గారికి, అదేవిధంగా సోమిరెడ్డి నాకు 24 గంటల ఎంబడి ఉండి మరి కార్యక్రమాన్నింటిలో మొదటి వరుసలో పనిచేసే నియోజకవర్గ కోఆర్డినేటర్, అదేవిధంగా పరిశీలకులు తమ్ముడు సోమిరెడ్డి గారు. ముఖ్యంగా 3 గ్రామాలకు సంబంధించి పిలవడం జరిగింది. దాంట్లో లింగంపల్లి, శ్రీపతిపల్లి, కొండాపూర్. ఎందుకంటే ఈ 3 గ్రామాలు మనకు థర్డ్ ఫేజ్, సారీ, ఈ 3 ప్యాకేజీలు, ఒకటి తరిగొప్పుల ప్యాకేజ్, రెండవది గుండ్లసాగరం, మూడవది ఉప్పుగల్ ప్యాకేజ్. మూడింటి కింద 104 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఒక సంవత్సర కాలంలో లెటర్ తీసుకొచ్చిన ఒక సంవత్సర కాలంలో పనులు పూర్తి చేయాలని చెప్పేసి టెండర్ అయింది. సో ఆ టెండర్ అయి పనులు జరుగుతూ ఉంటే ఇప్పుడు ఎప్పుడు పని మొదలైందంటే ఫిబ్రవరి 27, 2023 కేటీఆర్ గారి చేతుల మీద షోడశపల్లి దగ్గర శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సో అప్పుడు ఉన్నంతసేపు ఆగమేఘాల మీద బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో 6 నెలల్లోనే గుండ్లసాగరం లిఫ్ట్ కంప్లీట్ అయిపోయింది. గుండ్లసాగరం లిఫ్ట్ లోకియా తండ, తర్వాత మిరపకుంట తండ, ఆంచెలు కింది పోతే వేలేరు, కింది పోతే కమ్మర్పేట, బండ్ల ఏమంటారు మాటు తండ, అక్కడి నుంచి కిందికి వెళ్తే బండ తండ, ముప్పారము నారాయణగిరి వరకు, ముప్పారము నారాయణగిరి వరకు ఆ లిఫ్ట్ పని అయిపోయింది. అక్కడికి అందుతా ఉన్నాయి. సో నత్తనడక నడిచేది మనకు ఈ ప్రాంతం అంతా కూడా పెద్ద లిఫ్ట్, 68 కోట్ల లిఫ్ట్ తరిగొప్పుల దగ్గర గండి రామారం బ్యాక్ వాటర్ దగ్గర అక్కడ పంపు పెడతారు. మొత్తం 24 గ్రామాలకు ఇది మొత్తం కూడా ఇచ్చే దాంట్లో మనకెన్నో రోజుల నుంచి ఎత్తు ప్రదేశం, మన మండలానికే కాదు నియోజకవర్గానికి ఎత్తు ప్రదేశము శ్రీపతిపల్లి, కొండాపూర్, లింగంపల్లి, ఈ 3 ఎత్తు ప్రదేశం. సో కాబట్టి ఈ మూడింటికి నీళ్లు రావాలని ఈంచెల్లి కిందికి వెళ్తే మనకి పీసర, మధ్యలగూడెము, శాలపల్లి, కిష్టపల్లి, వేలేరు పై భాగం, వేరే కింది పెద్ద చెరువు ఏమో కింద ఉంటది, వాళ్ళకి ఆ చెరువు వల్ల వాళ్ళకు ఉపయోగం ఉండదు. కిందికంతా మళ్ళా లంబడులకు వారికే ఎక్కువ ఉపయోగపడుతుంది ఆ చెరువు మొత్తం కూడా. తర్వాత చింతతండ అటు ఒకటి కొన్ని భూములు మాత్రమే ఉంటాయి. ఈ ఊరు పైన ఉన్న చెరువులు ఏవైతున్నాయో దానికి లేవు. సో కాబట్టి ఈ రకంగా ఇవి మన మూడో లిఫ్ట్ ఏమో మనకు ఉప్పుగల్లు నష్కల్లు రిజర్వాయర్ మీద లిఫ్ట్ ఉంటుంది. అది దాదాపు 13 కోట్ల రూపాయలతో లిఫ్ట్ అది. అది అక్కడి నుంచి వెళ్ళి వంగాలపల్లి, ధర్మాపురము, తర్వాత మల్లకపల్లి, మనకు సంబంధించిన వెంకటాపూర్, అంటే ఐలోని మండలంలో వెంకటాపూర్ మనకు సంబంధించిన మాట. అంచెల్లి కింది వరకు కూడా పోతుంది, మన కింది సంబంధం వస్తుంది అక్కడి వరకు. ఇవన్నీ కూడా ఈ దీంట్లో ఉన్నాయి. అయితే ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ గెలిచిందో ఇది పనులు ఎవరు కూడా బిల్లులు ఇచ్చలేదు. బిల్లుల కోసం పనిచేసి బిల్లుల కోసం పోతే 20 నుండి 30% కమిషన్ ఇస్తేనే బిల్లులు ఇచ్చే పరిస్థితి ఉన్నది. డైరెక్ట్ గా భట్టి విక్రమార్క డైరెక్ట్ గా ఏమంటారు కౌంటర్ ఓపెన్ చేసి భారీ డబ్బులు తీసుకునే కాదు కూడా ఓపెన్ గా అడిగే కాదు. ఎప్పుడు లేని విధంగా సచివాలయంలో మొత్తము వారి డోర్ దగ్గరనే పోయి కాంట్రాక్టర్లు అందరూ కూడా ధర్నా చేసే పరిస్థితి. మొదటిసారి కింద చేసిళ్ళు సచివాలయం కింద, ఇప్పుడు వాళ్ళ డోర్ దగ్గర పోయి కూడా చేసినా కూడా నువ్వు ఎంత ఒత్తుకున్నా కూడా కొత్త ప్రాజెక్టు లేవు, కొత్త కాలువల నిర్మాణం లేదు, ఎక్కడ తట్టి మట్ట తీసుడు లేదు. మన ప్రభుత్వం చేసిన బిల్లులు ఇప్పటి వరకు ఇవ్వలేదు. మేము ఇవ్వాలంటే అది మేము మంజూరు చేయలే, వాళ్ళు మంజూరు చేసింది కాబట్టి నువ్వు సత్తా ఇస్తే ఇయ్యి లేకపోతే లేదు అని చెప్పేసి ఎంత అంటే 25-30% మరి కమిషన్ తీసుకునే పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఉన్నాయి మొదటి నుంచి కూడా ఎత్తు ప్రాంతంలో ఉన్నాయి. తర్వాత గండి రామారం అనేది గార్లగడ్డ తండా వీళ్ళ నీళ్లు దగ్గరలో ఉంటాయి కాబట్టి మనం గండి రామారం రిజర్వాయర్ దగ్గరికి అటు మొక్కన పోతే ఇట్లా మనోజ్ రెడ్డి గారితో కూడా మాట్లాడినా, మనం ఏమైనా శ్రీపతిపల్లి నుంచి వెళ్ళి ఇట్లా క్రాస్ ఏమన్నా మల్లన్న గడ్డ దగ్గర పోయేదేమన్నా ఉంటే ఇట్లా పోదాం. ఎందుకంటే ఒకటేమో పల్లరాజేశ్వర రెడ్డికి ఆరోగ్యం వాళ్ళు కాలేజీ, ఆయన నియోజకవర్గంలో మనం పోయి తిరిగితే బాగుండదు, పాదయాత్ర అయితే బాగుండదు అనే ఉద్దేశంతో మన దాంట్లోకి వెళ్ళి పోదాం అనే ఉద్దేశంతో పత్తెపూర్ను గార్లగడ్డ కలుపుకొని అవతలకి వెళ్తాం. మనం అక్కడ ఏం మాట్లాడేది ఉండదు. ఎందుకంటే గార్లగడ్డ తండ పత్తెపూర్లో మొన్న ఊరూరికి సంక్షేమాలు, ఇంటికి ఫలితాల విషయంలో ఆ రెండు గ్రామాల్లో మనం మాట్లాడినాం, మంచిగా సమృద్ధిగా మాట్లాడినాం. పత్తెపూర్లో మంచిగా గ్రాండ్గా సక్సెస్ ప్రోగ్రామ్ కూడా టెంటు గింటూ మైక్ పెట్టి బాగా ఆర్గనైజ్ చేసిండ్రు. అట్లాగే గార్లగడ్డ తండ అక్కడే లంచ్ పెట్టుకున్నాం. మీకు అందరికీ ఎందుకు చెప్తున్నంటే ఇప్పుడు మనము ఒక వినూతన కార్యక్రమం, ఒకటేమో రాష్ట్రంలో ఎక్కలేని విధంగా ఇంటింటికి ఫలాలు, ఊరూరికి సంక్షేమాలు అనే ఒక వినూతన కార్యక్రమం తీసుకున్నాం. ప్రజల పక్షా నుండి ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు మనం పోరాటం చేస్తూనే ఉంటాం. ఏమంటారు, రేవంత్ ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం, ఎదిరిస్తాం, బెదిరిస్తాం, కొట్లాడతాం, పథకాలు ఇచ్చే వరకు ఎంబడి పడతాం, ఏ వేటాడతాం, అమలు చేసే బాధ్యత. ఎందుకంటే ప్రతిపక్షంగా మనం కూర్చుండబెట్టింది ప్రజలు కాబట్టి ప్రజల పక్షం నుండి మనం పోరాటం చేయాలి. దాంట్లో భాగంగానే ఈ పాదయాత్ర. ఇప్పటికే యూరియా తోటి అనే ఇప్పుడు ఎక్కడి వరకు పోయింది యూరియా అంటే ఇప్పుడు సరిత, శ్రీమతి స్వర్గీయ సరిత విజేందర్ రెడ్డి వాళ్ళు మనం మల్లికుదురులకు వస్తే ఆఫ్ చేసి వాళ్ళు పోస్టర్ తీసిండ్రు, కడియం శ్రేణి అడ్డుకున్నారు ఊర్లోకి రాకుండా. అదే వాళ్ళు పోస్టర్లో ఒక వాల్ పోస్టర్ తీసిండ్రు, రేపు అర్పిస్తున్నారు వాళ్ళు. అంటే అంత యూరియా పరిస్థితి ఎప్పుడు లేదు. మనం ఎప్పుడు 5 లక్షల మెట్రిక్ టన్నులు స్టాక్ పెట్టుకునేది, 12-13 లక్షలు ప్రతి పంటకు మనం ఇచ్చే కార్యక్రమం ఉంటే, ఇక్కడ అధికారులు ఎంత కావాలంటే 9,32,000, 9,82,000 మెట్రిక్ టన్నుల యూరియా అయితే సరిపోద్ది అని ముందే ఇచ్చింది. సో వాళ్ళకు సరైన ప్రణాళిక లేదు, లేదా ఎట్లా పంచాలనే లెక్క లేదు. తర్వాత ఇప్పటివరకు చూస్తే 5,00,032 మెట్రిక్ టన్నుల వేల మెట్రిక్ టన్నులు వచ్చినాయని చెప్తారు, కానీ ఎక్కడ కూడా అతి లేదు గతి లేదు. ఇప్పుడు ఏప్రిల్ మేలోనే వివిధ కారణాలతో అయిపోయింది. ఇప్పుడు పాలను తయారు చేసి కూడా యూరియా వాడుతూ ఉన్నారు, ఇంకా వేరే వేరే కారణాలకు బ్లాక్ మార్కెట్ చేస్తానికి దాన్ని దీనికి వాడుకుని అసలుకి వచ్చే వరకు రైతులు లేని పరిస్థితి ఏర్పడింది. ఏంటంటే లెక్క ప్రకారం 50% చేసినాం, కానీ మాకు బిల్లులు రావట్లేదు. ఇక్కడ కాంట్రాక్టర్ కూడా జీవీఆర్ జాయింట్ వెంచర్లో చేస్తూ ఉన్నారు. ఇది వాళ్ళు ఏమంటారంటే పనులు ఎందుకు ఆగినా ఎందుకు చేస్తలేరంటే మాకు బిల్లులు రావట్లేదు అంటారు. సో బిల్లులు కనిపిస్తే పనులు చేస్తారు. కాబట్టి నిధులు విడుదల చేయాలి, వెంటనే ఈ ప్రాంతానికి సాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు వినూతనమైన కార్యక్రమం, గతంలో ఎప్పుడు లేని విధంగా మనం పాదయాత్ర కార్యక్రమం పెట్టుకున్నాం. ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది? రైతుల డిమాండే. మేము ఏం చేసినాం, మధ్యలో కూడా మనం ఏదైతే ఊరూరికి బీఆర్ఎస్ సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ ఫలాలనే కార్యక్రమంలో ఒకటే రోజు మండలగూడెం, పీసర, గుళ్ళకిష్టపల్లి, శాలపల్లి, వేలేరుకు ముగించుకున్నాం. ఎక్కడ పోయినా కూడా రైతులందరూ, మేము మన కార్యకర్తలతో మాట్లాడుతుంటే రైతులందరూ వచ్చి, సార్ ఇది ఎట్లా గెలుచుడు గెలిచుడే పక్క, మీరు ఏ పైసా ఖర్చు పెట్టుకోకుండా బీఆర్ఎస్ సర్పంచులు గెలుస్తారు ఊరు, కానీ మీరు ఈ నీళ్లు తెచ్చే ఉపాయం చేయడానికి వారి మీద మాకు నమ్మకం లేదు, మీరు పాదయాత్ర చేస్తారా, మీరు ఏమైనా చేయండి, మేమందరం మేము పడతాం అని చెప్పేసి వాళ్ళు ప్రోత్సహించడం వల్ల, రైతులు ప్రోత్సహించడం వల్లనే నేను మరి పాదయాత్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. మొత్తం కట్టకాలతో తీసుకుపోయినావు, పెళ్లి చేసుకున్నావు, పిల్లలు కూడా కన్నావు ఇక్కడ. దాని ఇప్పుడు మాడకుండా ఏమంటారు కదా, మన పిల్లలు పట్టుకొని పాడతాడు, నా పిల్లలు అనే కాడికి వచ్చేది. సో ఏదేమైనా కూడా మనకు రెండు రకాలు, ఒకటి కాంగ్రెస్ పార్టీ గద్దెదించే వరకు మన పోరాటం ఆగొద్దు, గొప్పగా పనిచేయాలి. రెండోది, కడియం శ్రీహరి నైతిక విలువలు ఉండైతే, సిగ్గుశరం ఉండేది ఉంటే, రాజ్యాంగం మీద గౌరవం ఉండేది ఉంటే, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంటే వెంటనే రాజీనామా చేయాలి. మొన్న చెప్పుకున్న ఇంతకుముందేమో దొంగతనం జరిగింది, దొంగతనం నేనే చేసినాం, దొంగ పడ్డాడు, దొంగ దొరికింది, మొన్న నేనే దొంగనని కూడా ఒప్పుకున్నాడు, నేను కాంగ్రెస్ పోయిన దొంగనని ఒప్పుకున్నాడు. అంటే అప్రూవల్ గా మారింది. ఇప్పుడు దొంగతనం చేసిన ఏమంటే అంత ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నారు. అదే
ఎక్కడున్నారు, ఏ ఊరు అంటే ఎక్కడున్నారు, ఏ ఊరు అవుతుందో నా ఊరే.
ఏ పార్టీలో ఏ పార్టీలో అంటే ఉన్నారో ఆ పార్టీలో ఉన్నాను.
ఏ పార్టీలో సో అట్లా ఉన్నోడు అదే ఆడికి వచ్చే వరకు ఏమైంది, దొంగతనం బయటపడ్డది, దొంగ దొరికిండు. ఇప్పుడు నేనే దొంగతనం చేసినా ఒప్పుకున్నాడు మొన్న పెద్దపేట. అంటే నేను పార్టీ సంవత్సరం కింద పోయినని మొన్న ఒప్పుకున్నాడు, సంవత్సరం కింద పోయినని ఒప్పుకున్నాడు. అప్రూవల్ గా మరి దొంగ అయినాక దొంగతనం చేస్తే అప్రూవల్ అంటారు, దొంగతనం చేసినట్టు అప్రూవల్ గా మారిండు. సో తప్పకుండా ఇప్పుడు ఏమైనా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. స్పీకర్ నిర్ణయం తీసుకోపోతే కడియం వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ రేపు మరి 9 గంటలకు పాదయాత్ర మొదలవుతుంది. మన చిల్పూర్కి ఎంటర్ అయ్యే వరకు 2 గంటలకు సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గరికి, సారీ సమ్మక్క సారలమ్మ జాతర దగ్గరికి వస్తాము. కొమ్ముగుట్ట దగ్గరికి 1 వరకు వస్తాము. సో 1 నుంచి ఇక మనది నడుస్తూ ఉంటుంది. ఇది మొత్తం కూడా ఈ ప్రాంతం అంతా కూడా 5 గంటల వరకు మనము గండి రామారం రిజర్వాయర్ పైకి పోతాం. ఆడ ముగింపు కార్యక్రమం ఉంటుంది. దయచేసి ఇది ఏ ఒక్కరి కోసమో చేసింది కాదు, రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ బాధ్యత గల ప్రతిపక్షంగా మనం చేస్తా ఉన్నాము. దీని వెనుక రైతుల ప్రోత్సాహం ఉన్నది. మనము ప్రతి రైతును మేల్కొల్పాలి, ప్రతి ఇంటికి పోయి మన ఊర్లో మన రైతులను మేల్కొల్పాలి. మనం అనుకున్నట్టు ఇప్పుడు ఈ 3 గ్రామాల నుంచి వెళ్ళి 100, 150 చొప్పున, తర్వాత మల్కాపూర్ నుంచి వెళ్ళి 100, 150, మొత్తం మండలం మొత్తం కలిసి ఒక 500 మంది మన చిల్పూరు మండలం నుంచి వెళ్ళి కదిలి రావాలి. వాళ్ళు చేయాల్సిన శ్రమ ఏంటంటే పాదయాత్ర మన సమ్మక్క జాతర కంటే మొదలు పెడితే మనం గండి రామారావు అందరూ కూడా పాల్గొని రైతులను కూడా చైతన్యపరిచి కార్యక్రమం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, అనుకోకుండా సడన్ గా మరి ఎందుకంటే ఒక కార్యక్రమం పెట్టాలి, వేరేళ్ళతోనే మాట్లాడిండు, ఫోన్లో మాత్రమే మాట్లాడిండు అనుకునే ఉద్దేశంతో అందుకని అత్యవసర ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.